హలో మేడం, అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. ఇవి వచ్చేసి నూతలపాడు నుంచి మనకి రెండు డ్రెస్సులు అయితే ఆన్లైన్ ఆర్డర్ అయితే వచ్చాయి కదా, అవేనండి ఇవి. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మన పేజీలో వీళ్ళు స్టిచ్ చేయించుకున్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మన దగ్గర స్టిచ్ చేయించుకున్న అమ్మాయి కాకుండా వాళ్ళ ఫ్రెండ్ అనేది మనకి ఇంకొక డ్రెస్ అనేది వచ్చింది. తన స్టిచ్చింగ్ చేయించుకున్న డ్రెస్సులు అవుట్ఫిట్ చాలా నీట్గా వచ్చాయని చెప్పేసి తను కూడా ఆర్డర్ ఇచ్చింది, మన దగ్గర చేయించుకుంటుంది అనమాట. చాలా రోజులైంది వీడియో తీసి పోస్ట్ చేయటం కొంచెం లేట్ అయింది. ఇవి వాళ్ళయే.
క్లాస్
రెండు అంబ్రిల్లా ఫ్రాక్స్ ఇవి రెండు. సారీ దుర్గా, చాలాసార్లు కాల్ చేస్తావు, నేనే రియాక్ట్ అవ్వలేకపోయాను, ఇంట్లో కుదరలేదు, లేట్ అయింది డ్రెస్సులు.
దీనికి రెడ్ కలర్ వేసుకుంటుందా?
రెడ్డే పడుతుంది.
రెడ్ బాగుంది. ఎవరిదమ్మా ఇది?
అది వేరే వాళ్ళది ఫ్రాక్.
సూపర్.
ఇది వచ్చేసి బ్లాక్ డ్రెస్, ఫుల్ హ్యాండ్స్.